స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే ముందు స్థానిక సంస్థల ఎన్నికలు గెలిచేందుకు స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఒక క్రియాశీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నది. రైతులకు సంబంధించి రైతుల పక్షపాతిగా రైతుల కోసం అహర్నిశలు కష్టపడేటువంటి కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవడం కోసం రైతులలో ఇప్పటికే ఎరువుల కోసం ఏదైతే యూరియా కొరతతో దాదాపు తెలంగాణ రాష్ట్రం అంతా అట్టడికిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ప్రాంతంలో యూరియా షార్టేజ్ కనబడ్డది. ప్రతి ప్రాంతంలో రైతులు నిత్యం కూడా క్యూ లైన్లు కట్టిండ్రు. ఎంతో మంది రైతులు యూరియా దొరకక ఆత్మహత్యలు చేసుకున్న ఘటనలు కూడా చాలా వరకు చూసినాం. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే స్థానిక సంస్థల్లో గెలిచేటువంటి అవకాశాలు లేవని చెప్పేసి ఇంటెలిజెన్స్ ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ పంపించిన నేపథ్యంలో ఆ రిపోర్ట్ను బేస్ చేసుకొని ఇప్పుడు మరి సరికొత్త మార్పులు చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తా ఉన్నది. దాంట్లో భాగంగానే సన్న రకం వడ్లకు సంబంధించి, సన్న రకం బియ్యానికి సంబంధించినటువంటి వాటికి సంబంధించి అసలు మంత్రివర్గంలో నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఏం జరిగింది, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఒకసారి ponguleti srinivas reddy ఏం మాట్లాడారు దీనికి సంబంధించి వినే ప్రయత్నం చేద్దాం.
నిర్ణయం తీసుకొని మద్దతు ధరతో పాటు మద్దతు ధరతో పాటు సన్నధాన్యానికి మద్దతు ధరతో పాటే బోనస్ ఐదు వందల రూపాయలను కూడా ఇవ్వాలి అని కేబినెట్ లో తీర్మానించడం జరిగిందని రాష్ట్రంలో లక్షలాది మందిగా వరి పండిస్తున్న రైతన్నలకు శుభవార్త ఈ వేదిక ద్వారా తెలియచేయటం జరుగుతుంది. కేబినెట్ లో ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
రైట్, కంప్లీట్గా ఏంది సన్న రకం వడ్లకు సంబంధించి ఐదు వందల రూపాయల బోనస్తో పాటు గిట్టుబాటు ధర కల్పించబోతున్నాం, గిట్టుబాటు ధర కల్పిస్తాం. సన్న రకం వడ్లకి ఇప్పటి నుంచి అంటే యాసంగికి సంబంధించిన వాటికి సంబంధించిన బోనస్ను కూడా పంపించబోతా ఉన్నాం. కంప్లీట్గా అందరి రైతుల అకౌంట్లకు డబ్బులు జమ చేయబోతున్నాం అని చెప్పేసి ponguleti srinivas reddy గారు చెప్తా ఉన్నారు మంత్రి గారు. ఎందుకు ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారు క్యాబినెట్ల? అసలు ఈ నిర్ణయం తీసుకోవడానికి గల రీజన్స్ ఏంటి అని అంటే కాంగ్రెస్కి సంబంధించి కంప్లీట్గా నెగిటివ్ రిపోర్ట్స్ వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో నెగిటివ్ రిపోర్ట్స్ అన్ని కనబడతా ఉన్నాయి. అది ఈ నేపథ్యంలో వీటిని కాపాడుకునేందుకు అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని మరింత బలోపేతం చేసుకోవాలి. లేదంటే గతంలో బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా అయితే తుడిచిపెట్టిరో తెలంగాణ రాష్ట్రం నుంచి బీఆర్ఎస్ పార్టీ కంప్లీట్గా నిషేధం అయిపోయింది. ఇప్పుడు అదే పరిస్థితి మళ్ళా కాంగ్రెస్ పార్టీకి రావద్దు, కాంగ్రెస్ పార్టీని కూడా కంప్లీట్గా ప్రజలు విశ్వసించేటువంటి సిచ్యువేషన్స్లో ఇరవై రెండు సుదీర్ఘమైనటువంటి ఇరవై రెండు పాలనలో మరి రైతులకు సంబంధించినటువంటి విషయంలో ఎటువంటి కాంప్రమైజ్లు కావద్దు, రైతులకు ఖచ్చితంగా ఇస్తా ఉన్నటువంటి క్వింటానికి ఐదు వందల రూపాయల బోనస్లు ఖచ్చితంగా రైతుల జమ రైతులకు జమ చేయాలన్నటువంటి నిర్ణయాన్ని క్యాబినెట్లో తీసుకున్నారు. ఈ నిర్ణయం వెనుక బలమైనటువంటి రీజన్ ఏంటంటే కంప్లీట్గా కూడా ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్ను బేస్ చేసుకొని అడ్వాంటేజ్గా మళ్ళీ వాళ్ళకు కోర్టు కూడా స్టే ఇచ్చింది. కోర్టు కూడా స్టే ఇవ్వడంతో ఇవన్నీ కూడా కలిసి వచ్చినటువంటి కలిసి కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే కొడుకు పుట్టినట్టుగా ఇప్పుడు కాంగ్రెస్కి స్టే అనేది కలిసి వచ్చింది. ఆ నేపథ్యంలోనే క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని ఈ క్యాబినెట్ నిర్ణయంతో రేపో మాపో రైతులకు సంబంధించినటువంటి ఖాతాల్లోకి ఈ యొక్క ఐదు వందల రూపాయల బోనస్తో దాంతో పాటుగా పండించినటువంటి పంటకు సరైనటువంటి గిట్టుబాటు ధరను కల్పించుకుంటూ తీసుకుంటామని చెప్పేసి క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. ఇదంతా కూడా ఎన్నికలకు సంబంధించినటువంటి డ్రామానే అంటూ కూడా అటు బీఆర్ఎస్ బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఉన్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ప్రజలు కూడా దాదాపు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే చాలా మంది క్వింటాల క్వింటాల సన్న వడ్లు అమ్మినప్పుడు బోనసులు రాక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే ముందు కంప్లీట్గా చెప్పింది, ఒక సన్న రకం వడ్లకు కానీ దొడ్డు రకం వడ్లకు కానీ చెప్పలేదు. కానీ పండించినటువంటి పంటకు ఏదైతే ధాన్యానికి గిట్టుబాటు ధర కల్పించడంతో పాటుగా క్వింటానికి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పేసి మాట్లాడినటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. సో దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నంలో ఇప్పుడు సన్న రకం వాటికే క్వింటానికి ఇస్తాం ఇంత అని చెప్పేసి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సో మరి చూడాలా, ఇది ఎన్నికల సమయానికి సంబంధించి ముందుగానే పడతాయా, ఎన్నికల తర్వాత పడతాయా, ఏం జరగబోతున్నాయి అనేది మరిన్ని లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.